మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన పరిశుద్ధమైన ప్రేమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభవందన తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ ఆయన కృపలో బలపరుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని సెలవిచ్చిన దేవుడు మనకు ప్రతి ఒక్కటి అనుగ్రహిస్తున్నాడు, మనల్ని కాపాడుస్తు కాపాడుతున్నాడు, బలపరుస్తున్నాడు. ఇది జ్ఞాపకం చేసుకుని మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని నేను విశ్వసి ఆశిస్తూ ఉన్నాను. ఎటువంటి దుఃఖకరమైన పరిస్థితుల నుండి, ఎటువంటి బాధాకరమైన పరిస్థితుల నుండి మనల్ని బయటికి తీసుకురాగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఆయన మాత్రమే. ఆయన మీద నమ్మకం ఉంచి మన కుటుంబాలన్నీ ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ దిన ధ్యానంలోకి మనం వెళ్దాం ప్రియులారా. అది సామెత సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము. సామెతలు ఆరవ అధ్యాయము ఆరవ వచనము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఈ వాక్యాన్ని హృదయంలో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి. ఈ వాక్యం ద్వారా మన జీవితం మనకు కనబడుతుంది. ఎలాగో నేను చెప్తా. ఇది ఒక విధంగా సోమరికి ఆ చెప్పిన మాటలు అయిన అయినప్పటికీ నేను దీన్ని మరొక విధంగా చెప్తా. దాన్ని మీరు ఆ ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు చూసి జ్ఞానం తెచ్చుకొనుము అంటే సోమరుల కోసమే కాదను. కాకపోతే నేనేం చెప్తున్నానంటే దీనికి వేరే అర్థం ఇంకోటి ఏముంటదంటే, మనం క్రైస్తవ జీవితం జీవించి ఏం చేస్తున్నామో మనకు తెలియపరుస్తుంది ఈ వాక్యం. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చెప్తా వినండి. ఇప్పుడు మనం క్రైస్తవ జీవితం జీవిస్తున్నాం ఎందుకు అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా. మీ అందరూ క్రైస్తవ జీవితం జీవిస్తున్నాం, ఎందుకు జీవిస్తున్నారు? మీ లాస్ట్ అంటే చివరి అంశం ఏంటి క్రైస్తవ జీవితంలో? క్రైస్తవ జీవితం ఇన్నాళ్ళు జీవిస్తూ ఒక డెబ్బై సంవత్సరాలు నువ్వు బతికేవనుకో, ఆ డెబ్బై ఒకటో సంవత్సరం దేవుడు నిన్ను తన దగ్గర పిలుచుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు నువ్వు డెబ్బై సంవత్సరాలు బతికి ఏం ఉపయోగం? దేవునికి ఏం ఉపయోగం? నువ్వు క్రైస్తవ జీవితం జీవించావు, ఏం ఉపయోగం అన్న ఒక అంశం ఈ యొక్క వాక్యంలో మనం చూడొచ్చు. చెప్తా వినండి. ఇప్పుడు ఏం చేయాలి మనం క్రైస్తవ జీవితంలో అన్న ఒక ప్రశ్న నుంచి ఇవన్నీ పుట్టుకొస్తాయి. పుట్టాము, పెద్దవాళ్ళం అయ్యాము, క్రైస్తవ జీవితం జీవిస్తున్నాము, రేపు చనిపోవాలి. ఈ ముందు ఈ మధ్యలో చేసింది ఏంది, దేవునికి ఉపయోగపడే కార్యాలు ఏంటి అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు సేవ చేసాం, మనతో పాటు ఒక కొన్ని ఆత్మలన్న తీసుకొని వెళ్ళాం, ఓకే, ఆ ఇబ్బంది ఏం లేదు, దేవునికి ఇష్టమైన పని అది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనకు అనుగ్రహించి దానిలో ఉన్న వాక్యాలు మనకు బోధించి వీటి గురించే చెప్తున్నాడు కాబట్టి క్రైస్తవ జీవితం జీవించి వృధా కాకుండా మన జీవితంలో కొంతవరకైనా మనం లేదంటే ఆయనతో మాట్లాడగలిగిన కొన్ని అంశాలను మనం పెట్టుకున్నాం. అంటే ప్రార్థన, ఆ విశ్వాస జీవితంలో బలపడడం కానివ్వండి, వాక్యం బోధించడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి. అయితే పైన ఆ ఆరో వచనం ఏం తెలుపుతుందంటే, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు చూసి జ్ఞానం తెచ్చుకొనుము. ఓకే, సోమరులుగా ఉండక క్రైస్తవ జీవితంలో ఆయన పని చేపట్టమని చెప్తుంది. ఓకే, ఒక్కరు కిందకు వచ్చిందే, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. ఇప్పుడు వేసవి కాలం అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే ఎండాకాలం అనుకుంటారు. ఎండాకాలం కాదు, వేసవి కాలం అంటే నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మనం బతుకుతున్నది ఏంటంటే వేసవి కాలం. నేను ఎందుకు వేసవి కాలం అంటున్నానంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ ఎండల? క్రైస్తవుల మీద ఉదయించే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి ఏ ఎండలు అంటే అన్యులు ఇబ్బందులు అయి ఉండొచ్చు, అన్యులు క్రైస్తవులు పెట్టి ఇబ్బందులు అయి ఉండొచ్చు, ఆ లేదంటే సోషల్ మీడియాలో అయి ఉండొచ్చు, లేదంటే బయట ఆ మనల్ని సేవ చేయనీయకుండా అడ్డుకునే కార్యక్రమాలు అయి ఉండొచ్చు. ఏమన్నా చాలా జరుగుతున్నాయి ఇవి. అంటే ఉంది అంటే ఆ చివరి దినాల్లో, ఆయన వచ్చే చివరి దినాల్లో క్రైస్తవుకి క్రైస్తవులకి శ్రమలు కలుగుతాయని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అయినప్పటికీ వేసవి కాలం ముందు మనం జీవిస్తున్నాం. ఈ వేసవి కాలంలో ఎటువంటి ఆ పరిస్థితులు మనకి ఎదురైనా, మన సేవా జీవితంలో ఎటువంటి కష్ట కష్టనష్టాపాయాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మనకి ఎదురైనా కూడా అవన్నీ ఎదుర్కొని ఆహారం సిద్ధపరచుకునే వారిగా మనం ఉన్నామా అన్నది ఇక్కడ ప్రశ్న. అన్న ఆహారం అంటే ఏంటి అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, శరీరంకి ఆహారం చాలా తింటాం మనం. పొద్దున్న పొద్దున్న లే లేగానే టిఫిన్ కానీ, లేదంటే ఆ మధ్యాహ్నం అన్నం కానీ ఏదైనా తింటా ఉంటాం. ఆత్మకు ఆహా ఆహారం అనేది అంత ఈజీగా దొరికేది కాదు. ఆ బయట దొరికేది, లేదంటే రెస్టారెంట్స్లో దొరికేది, ఇంట్లో నువ్వు చేసుకునేది కాదు. ఆత్మ ఆహారం అని అంటే వాక్యం రూపంలో రావాల. ఆయన మనకు అనుగ్రహించిన ఒక బాధ్యత, దాన్ని మనం సక్రమంగా నెరవేరుస్తున్నామా? ఆయన మనకిచ్చిన ఒక సేవా జీవితాన్ని సక్రమంగా జీవిస్తున్నామా అన్నది ప్రశ్న.
మన మట్టుకి కొన్ని ఆత్మలనైనా మనం వెంట పట్టుకొని తీసుకురాగలిగితే ఈ మధ్యలో జరిగే ప్రక్రియనే వాక్యపు కథ అంటారు అనుకోండి. అంటే నేను ఎందుకు అంటున్నానంటే, కథ ఎక్కడన్నా విన్నా, కథ ఎక్కడన్నా చూసినా మనకేముంటదంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. అబ్బా ఇది చూసాం, దీని గురించి మనకు తెలిసిందే అని. ఆ విధంగానే వాక్యం ఎక్కడన్నా చెప్పినా, వాక్యం ఎక్కడి నుంచి అన్నా పొందుకున్నా, మన హృదయంలో ఉంచుకున్నా మనకు ఒక సాటిస్ఫాక్షన్ కలగాల. ఓహో, నాకు ఆత్మకు ఆహారం దొరికింది, దీన్ని ఈ ఆహారాన్ని నా దగ్గరే పెట్టుకోకుండా ఇతరులకు పంచిపెట్టాలి. అంటే నీ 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 హృదయంలో నువ్వు ఉంచుకున్న వాక్యాన్ని, లేదంటే నీ జీవితంలో నువ్వు ధ్యానించిన వాక్యాన్ని ఎంతో నీ మట్టుకి వీలైనంత మందికి నువ్వు పంచి పెడితేనే వేసవి కాలమందు ఇటు ఈ యొక్క గట్టు దినాల్లో నువ్వు కష్టతరమైన పరిస్థితుల్లో కూడా ఆహారాన్ని సంపాదించుకొని నీ ఆత్మకు ఆహారం ఇచ్చుకున్న వారిగా ఉంటావు. నీ ఆత్మకే నువ్వు ఆహారం ఇచ్చుకోలేకుండా బద్ధకంగా ఉంటే నువ్వు క్రైస్తవ జీవితం జీవించి వృధా సగం. అది ఈ యొక్క వచనం. అయితే కిందకొస్తే కోతకాలం ముందు ధాన్యం కూర్చుకొనును. కోతకాలం అంటే ఆ ఇది దీన్ని ఇది అంటే పైన ఉన్న వాక్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనుకోండి. నేనేం చెప్తానంటే కోతకాలం మందు ధాన్యము కూర్చుకొనును. కోతకాలం అంటే నేను ఎట్లా చెప్తానంటే ఆయన వచ్చే కాలం, రెండో రాకడ. ఇప్పుడంతా వేసవి కాలంలో మనం ఏం చేయాలంటే మూడు మూడు భాగాలుగా చెప్తాను వినండి. మీకు అర్థం కాకపోవచ్చు చాలా మందికి, మన భాషలో చెప్పేదానికి ప్రయత్నిస్తా మూడు విధాలుగా. అదేంటంటే ఫస్ట్ది ఒక పని మీద వచ్చాం, రెండోది ఆ పనిని పూర్తి చేసే ప్రక్రియలో ఉండాలా, మూడోది ఆ పనిని పూర్తి చేయాలా. ఇది మన క్రైస్తవ జీవితంలో ఉండే మెయిన్ అంటే ఆ ప్రాధాన్యత వహించే విషయం అనుకోండి, ఆ మూడు విషయాలు. అయితే నేను ఈ మూడు విషయాలు దేనికి చెప్తానంటే, క్రైస్తవ జీవితం జీవిస్తున్న మనం సోమరులుగా ఉండక ఆయన మనకిచ్చిన బాధ్యతని నెరవేర్చాల. ఆయన మనకిచ్చిన బాధ్యత ఏంటి? క్రైస్తవ జీవితం జీవించి ఊరికే వచ్చేయకుండా మీ మట్టుకు కొద్ది ఆత్మలనైనా మీతో వెంట పెట్టుకుని తీసుకురాగలిగితే మీరు బతికిన ఒక జీవితానికి అర్థం ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ది సోమరులుగా ఉండక ఆయన మనకిచ్చిన బాధ్యతని నెరవేర్చాలి. రెండవది, ఈ వేసవి కాలం మందు ఆహారాన్ని సమకూర్చుకోవాలంటే, ఆ వేసవి కాలం అంటే ఏంది? మనకున్న క్రైస్తవులకున్న గట్టు దినాలు. ఈ క్రైస్తవులకున్న గట్టు దినాల్లో మనం ఏం చేయాలంటే ఆహారాన్ని సమకూర్చుకోవాలి మన ఆత్మకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మన ఆత్మకి ఆహారం దొరకడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అబద్ధ బోధకులు వచ్చి కూర్చోన్నారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆత్మాహారం దొరకడం అంత ఈజీ కాదు. కాకపోయినప్పటికీ ఆయన సహాయం మనం పొందుకొని ఆత్మాహారం సంపాదించుకోవాలా, వాక్యాన్ని ధ్యానించాలా, నిత్యం వాక్యపు వెలుగులో నడిచేదానికి ప్రయత్నం చేయాలా. రెండు రెండో ఒకటి. మూడోది ఏంటంటే కోతకాలం మందు నువ్వు ఏం చేసావు అన్నది ఆయన ముందు ప్రదర్శించాల. ఏం చేసావు ఈ వేసవకాలంలో?
ఆత్మల్ని వెతికి ఆత్మల్ని నీ వెంట పెట్టుకొని తీసుకురాగలగాల లాస్ట్కి. మూడోది, కోతకాలమందు అని అంటే పంట వేసాం, పండాలి, లాస్ట్కి కొయ్యాలి. పంట ఆయన వేసాడు, మనం ఏం చేయాలా? పండాలా, పండించాలా. చివరికి ఏంది? కోతకాలం వచ్చేటప్పటికి మనం ఏం చేసాం, ఏం పండించాం? మన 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 మట్టుకి కొద్ది కొద్ది పంటనైనా మనం పండించామా, కొన్ని ఆత్మలైనా మనం వెంట పెట్టుకొని తీసుకురాగలిగామా అన్న ఒక ప్రశ్న ఆయన కనుక వేయగలిగితే దానికి సమాధానం చెప్పేవారిగా మనం ఉండాల. అంటే ఏంది మూడోది, మూడో అంశం ఏంది? కోతకాలం ముందు ఖచ్చితంగా మనం ధాన్యం కూర్చుకొనాల. మన మట్టుకు కొద్ది ఆత్మలైనా మనం మన వెంట పెట్టుకొని తీసుకుపోగలిగితే ఈ యొక్క వాక్యానికి అర్థం అనేది ఉంటుంది ప్రియులారా. ఏదో బైబుల్ తెరవగానే సామెతలు వచ్చాయి, ఆరో వచనం ఆరో ఒక ఆరో అధ్యాయం ఆరో వచనం చదివేసి సోమలి చీమల యొద్దకు వెళ్ళుము, వాటిని అర్థం చూసి జ్ఞానం తెచ్చుకోనము అంటే ఏదో సోమల కోసం చెప్తున్నారులే, ఆ వాటిని అర్థం చూసి జ్ఞానం తెచ్చుకోమని, మనం కొద్ది మన జీవితంలో కొద్ది మార్పు వస్తే చాలులే అని నువ్వు ఈరోజు జీవించుండొచ్చు. నీ జీవితానికి అర్థం అనేది లేకుంటే క్రైస్తవ జీవితం జీవించి వ్యర్థం. ఇతరుల్ని దేవుని వెలుగులోకి నడిపించేది ఆ మన మాటలు, మన బోధ, మన క్రియలు కాదు, మన బతుకు. ఇది నేను చాలాసార్లు చెప్పున్నా. మన బతుకు చూసి ఇతర ఇతర వారికి మార్పు కలగాలి. మన మట్టుకు మనం కొద్ది ఆత్మలనైనా వెంట పెట్టుకొని తీసుకురా పోగలగాలి అన్న ఒక మన ప్రయత్నం ఉంది చూసారా, అది అవతల వాళ్ళకి కనబడాలి. ఈ వేసవికాలంలో ఆహారం కూర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. కోతకాలం వచ్చినప్పుడు ఆయన ముందు ప్రదర్శించడానికి, లేదంటే ఆయన ముందు మనం సమాధానం చెప్పేవారంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తూ ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. క్రైస్తవ జీవితంలో సోమరులుగా ఉండకండి. ఆయన మనకిచ్చిన బాధ్యతని కొంత మేరకైనా కొంత మేరకైనా సఫలపరిచేదానికి ప్రయత్నం చేస్తూ ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని ఆయన ఆశీర్వదించి దీవించి బలపరచును గాక. ఆమెన్. మీ అందరి కుటుంబాలకి ఆయన తోడే ఉండును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అన్నవాడు అని దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయ దేవా, ప్రేమ స్వరూపైన నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నా జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఈరోజు మా కుటుంబాలను నా తండ్రి అయినా ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి వేసవి కాలంలో మేము బతుకుచున్నాం నా తండ్రి. నేను ఈ వేసవి కాలం ముందు నా తండ్రి మేము ఆహారం సమకూర్చుకునేదానికి నా తండ్రి ఆ ఒక్క ప్రయత్నం చేసేదానికి నీ యొక్క విశ్వాసంలో మనం మాలో నింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి క్రైస్తవ జీవితం జీవిస్తున్నందుకు నా తండ్రి సోమరులుగా ఉండక నీ యొక్క నీవు మాకు అనుగ్రహించిన బాధ్యతను నెరవేర్చేందుకు నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కోతకాలం వచ్చేటప్పటికి నా తండ్రి నేను ఆ బాధ్యతను నెరవేర్చేదానికి ఆత్మలను వెంట పెట్టుకుని తీసుకురాగలిగిందని నీ శక్తిని, సహాయాన్ని, కృపని, తోడిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కుటుంబాల్లో నా తండ్రి ఏ ఏ కష్టాలు, ఏ యొక్క శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని వాళ్ళని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. తల్లిదండ్రులను ఆశీర్వదించండి ఆయన, భార్యాభర్తలను ఆశీర్వదించండి, అక్క చెల్లెలను ఆశీర్వదించండి, అన్నదమ్ములను ఆశీర్వదించండి నా తండ్రి, స్నేహితులను ఆశీర్వదించండి నా తండ్రి, పొరుగు వారిని ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో నా తండ్రి అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి నీ పాదాల చెంత పెట్టాను నా తండ్రి. అయినా జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి ఏమేం కొదువై ఉందో నా తండ్రి నీవు మాత్రమే అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి. మనం జ్ఞాపకం చేసుకొని వాళ్ళ కుటుంబంలో నా తండ్రి నీ యొక్క అద్భుత కార్యం జరిగించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ యొక్క సహాయం ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క కుటుంబానికి అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. మరొకసారి నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య సేవను జ్ఞాపకం చేసుకోండి. ఇంతలా ఆశీర్వదించేందుకు నీ స్తుతులు స్తుతులు చెల్లించుకుంటూ నా తండ్రి త్వరలో రానే ఉన్న మా పరలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన శ్రేష్టమైన మహిమగల నామంలో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.